హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. తులసి హరీష్ అండ్ సంతోష్ని భగినీ హస్త భోజనానికి పిలవడానికి లక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తుంది. లక్ష్మి తులసిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా తులసి హరీష్ అండ్ సంతోష్ని కూర్చోబెట్టి, అన్నయ్య మీరు నాకు ఒక మాట ఇవ్వాలి, తప్పకూడదు అని అంటుంది తులసి. ఏంటి తులసి, ఎప్పుడూ లేంది మమ్మల్ని కాకా పడుతున్నావు అని అడుగుతాడు హరీష్. అన్నయ్య నేను చెప్తున్నాను కదా, ఇది మీరు చేయగలిగే మాటే. చిన్నప్పటి నుండి నేను మీకు ఏదైనా ఇవ్వడం కానీ మీరు నా కోసం ఏదైనా చేశారా, ఒక్క మాట ఇవ్వండి అని అడుగుతుంది తులసి. ఇంకా వెంటనే లక్ష్మికి అర్థమయ్యి, ఒరేయ్ మీరు ఎప్పుడైనా గుర్తు చేసుకోండి, తులసి పెళ్లి కాక ముందు వరకు జాబ్ చేసి ఈ ఇంట్లో వాళ్ళ నాన్నగారితో సహా డబ్బుల్ని సంపాదించింది. అది మాత్రమే కాదు, తులసి మీకు ఏ అవసరం ఉన్నా, ఒరే హరీష్ నీకు ఎన్నిసార్లు ఎలాంటి డబ్బులు అవసరమైనా నీకు తులసి ఎంతో అండగా నించుంది. అలాంటి తులసికి చిన్న మాట ఇవ్వడానికి మీరు ఇంతలా ఆలోచిస్తున్నారా అని అంటుంది లక్ష్మి. ఇంకా వెంటనే హరీష్, అమ్మ నువ్వు చెప్పింది నిజమే, సరే మాటిస్తాను తులసి, నేను నీకు మాటిస్తున్నాను, ఏంటో చెప్పు అని అంటారు. అన్నయ్య రేపు భగినీ హస్త భోజనానికి మిమ్మల్ని పిలవడానికి ఆహ్వానించడానికే నేను వచ్చాను, మీరు తప్పకుండా రావాలన్నయ్య అని చెప్పి ఇంక చెప్పడంతో ఒక్కసారిగా హరీష్ షాక్ అయిపోతాడు. ఏంటి, నేను వాడింటికి రావాలా? ఆ బసవరాజు ఇంటికి నేనెందుకు రావాలి? వాళ్ళు నన్ను ఎంత అవమానించారో ఎవరు మర్చిపోయినా నేను గుర్తుపెట్టుకున్నాను, అలాంటి ఇంటికి నేను ఎందుకు వస్తాను అని అంటాడు హరీష్. అన్నయ్య మాట ఇచ్చావు, తప్పకూడదు అని అంటారు. వెంటనే సంతోష్, ఏంటి మాట? ఏ మాట లేదు, అయినా ఆ ఇంటికి వెళ్తే వాళ్ళ తలలు తెగి పడతాయి అని అంటాడు సంతోష్. వెంటనే శ్రీనివాస్ అక్కడికి వచ్చి, ఒరే సంతోష్, హరీష్ ఎందుకురా ఈ ఇంటికి మహాలక్ష్మి వచ్చి మిమ్మల్ని భగినేస్త భోజనానికి పిలుస్తుంది, మనం ఎప్పటి నుండో పాటిస్తున్న ఆచారమే కదా ఇది. చెల్లెలు కడుపు నిండా భోజనం పెడితే తిని వచ్చి తన్ని ఆశీర్వదించాలిరా, అలా చేస్తే మన ఇంటికి వాళ్ళ ఇంటికి మంచిదవుతుంది. మీరు ఇలా పట్టుపడితే కరెక్ట్ కాదు, మాటిచ్చినప్పుడు నిలబెట్టుకోవాలి, అదే మంచి లక్షణం. మీరు వెళ్తున్నారు అంతే అని శ్రీనివాస్ చెప్పడంతో ఇంకా ఆలోచనలో పడతాడనమాట సంతోష్. ఒరే హరీష్ వెళ్దాంరా అని అంటాడు. ఇంకా మనసులో అనుకుంటాడు సంతోష్, రేపు వెళ్తాను కదా, అక్కడికి వెళ్ళాక వాళ్ళు ఏ చిన్న మాట అనని ఖచ్చితంగా వాళ్ళని గట్టిగా నిలదీసి ఏదో ఒకలా కొంచెం డబ్బులైనా లాగేయాలి వాళ్ళ దగ్గర నుండని ఇంకా అలా మనసులో అనుకుంటాడు సంతోష్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. తులసి హ్యాపీగా అన్ని వంటలు రెడీ చేస్తూ ఉంటే అప్పుడే ఇంకా బసవరాజు వాళ్ళ భార్య తులసి వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి ఇది వంట చేస్తుంది? వంట చేయాల్సింది కీర్తి వాళ్ళ కోసం కదా, కీర్తినే తన అన్నయ్యలిద్దరికీ వంట చేసి పెడుతుంది కదా, ఇదెందుకు ఇంత బాగా వంట చేస్తుంది అని బసవరాజు వాళ్ళ వైఫ్ అనుకుంటుంది. అప్పుడే ఇంకా తులసి అలా వంటగదిలోని బయటికి వస్తుంటే ఇంకా అలా మహేష్ అక్కడికి వస్తాడు. ఆహాహాహా, స్మెల్ చూస్తుంటే అద్దరిపోతుంది, ఏమైంది అసలు అని చెప్పి ఇంకా చూస్తూ ఉంటే తులసి వంట చేస్తూ ఉంటుంది. అబ్బా ఏం వండుతున్నావు అమ్మ తులసి అని అడుగుతారు. ఆ బావగారు, మా ఈ అన్నయ్యలకి ఇష్టమైన వంటలన్నీ చేస్తున్నాను, ఇదిగోండి గుత్తి వంకాయ కూర, పప్పుచారు ఇవన్నీ అని అంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందమ్మా అని అంటాడు మహేష్. మీరు ఊరుకోండి, మీకెప్పుడు తిండిగోలే అని అంటుంది నీలిమ. అవును తులసి, పిలిచావా అని అడుగుతారు. పిలిచానక్క, వాళ్ళు వస్తానని చెప్పారు అని అంటారు. వాళ్ళు వస్తేనే మంచిది అని నీలిమ మనసులో అనుకుంటుంది. ఇంకప్పుడే బసవరాజు కూడా హాల్లోకి వచ్చేసరికి అలా హరీష్ అండ్ సంతోష్ ఇంటికి వస్తారు. ఒక్కసారిగా హరీష్ సంతోష్ని చూసి షాక్ అయిపోతాడు బసవరాజు. రే ఆగండ్రా, ఏ మొహం పెట్టుకోండ్రా ఇక్కడికి వచ్చారు, ఎందుకు వచ్చారురా ఇక్కడికి అని అడుగుతారు. హలో, మేమేమీ నీ అందమైన మొహం చూడడానికి రాలేదు, మా చెల్లెలు పిలిస్తే వచ్చాం అని అంటాడు హరీష్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బసవరాజు. తులసి, నువ్వేనా వీళ్ళని పిలిచింది అని అడుగుతారు. అవును మావయ్య గారు, నేనే పిలిచాను. భగినీ హస్త భోజనాన్ని మేము కూడా నా చిన్నప్పటి నుండి పాటిస్తున్నాం. చెల్లెలి చేత్తో అన్నయ్యకి అన్నం పెట్టాలి అంటారు. అప్పుడే చెల్లెలు సౌభాగ్యంగా నిండు నూరేళ్ళు భర్త పిల్లలతో సంతోషంగా ఉంటుంది అంటారు. అందుకే నేను మన ఇంటి మంచి కోసమే మా అన్నయ్యలని పిలిచాను మావయ్య గారు అని అంటారు. వెంటనే ఏంటి నువ్వు ఇంటి కోడలువా? నిన్ను ఇంటి కోడలుగానే ఒప్పుకోవటం లేదు, అలాంటిది నువ్వు ఇంటి కోడలి హోదాలో వాళ్ళని పిలుస్తావా? రే పిలిస్తే మాత్రం సిగ్గు లేకుండా వచ్చాడవేనా, పొండి అని అంటే వెంటనే కనిష్క చేపట్టుకుంటుంది. మావయ్య గారు ఒక్క నిమిషం ఆగండి, పక్కకి రండి అని వాళ్ళ మావయ్యని పక్కకి తీసుకువెళ్తుంది. ఏంటమ్మా కనిష్క అని అడుగుతారు. మావయ్య ఇప్పుడు వాళ్ళని లోపలికి ఆహ్వానించండి, ఎందుకంటే వాళ్ళు లోపలికి వస్తేనే కదా వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుస్తుంది. మొన్న వాళ్ళు స్వీట్లు తీసుకొస్తే నన్ను తులసి అవమానించింది గుర్తుందా? ఇప్పుడు మన టర్న్ మావయ్య, మనం కూడా వాళ్ళని గట్టిగా అవమానించాలి, అవమానిస్తేనే వాళ్ళకి బుద్ధి వస్తుంది అని అంటుంది కనిష్క. అవునమ్మా, నువ్వు చెప్పింది అర్థమైంది, వాళ్ళని లోపలికి రానిచ్చినట్టే రానిచ్చి వాళ్ళని అవమానించాలి అని చెప్పి ఇంకా అలా అవమానించడానికి ట్రై చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా అలా బసవరాజు అక్కడికి వచ్చి, సరే వచ్చిన వాళ్ళని తిరిగి వెళ్ళిపోమని చెప్పడం మా సాంప్రదాయం కాదు, కాబట్టి రండి అని లోపలికి పిలుస్తారు. ఇంకా అలా సంతోష్ అండ్ హరీష్ ఇద్దరు హ్యాపీగా లోపలికి వస్తారు. అన్నయ్య వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని రండి అని చెప్పి ఇంకా అలా భోజనం వడ్డిస్తూ ఉంటుంది తులసి. అమ్మ తులసి నాకు వడ్డించమ్మా అని అంటారు మహేష్. నీకు నేనున్నాను కదన్నయ్యా అని అంటుంది కీర్తి. నీ వంటలు ఎప్పుడు తినేవే కదా, అమ్మ చేస్తుంది, తులసి వంటలే నోరూరుతున్నాయి అని అంటాడు. సరే బావగారు అని చెప్పి పాపం అలా తులసి మహేష్కి కూడా వడ్డిస్తుంది. ఇంకా అలా అందరూ కూర్చొని హ్యాపీగా భోజనం చేస్తూ ఉంటారు. ఇంకా అలా బసవరాజు తినండిరా తినండి, మీరు ఎప్పుడెప్పుడు తినేసి పైకి లేస్తారా అని ఎదురు చూస్తున్నాను రా అని చెప్పి ఇంకా అలా బాగా కొంచెం కూడా మొహమాట పడకుండా భోజనం చేయండి, ఎందుకంటే ఎప్పుడు తింటారో ఏంటో, తినండి తినండి అని చెప్పి బసవరాజు కావాలనే ట్రిగర్ చేస్తూ ఉంటాడు. ఇంకా పట్టించుకోకుండా సైలెంట్గా ఉండమంటుంది పాపం తులసి. వెంటనే సిద్ధు కూడా అక్కడికి వస్తాడు. ఇంకా కీర్తి వాళ్ళు చేస్తున్న వంటలు అవన్నీ చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా భోజనాన్ని కంప్లీట్ చేస్తారు. వెంటనే ఇంకా హరీష్ దగ్గరికి ఖుషి పాప వస్తుంది. మావయ్య మావయ్య నీతో కొంచెం మాట్లాడాలి మావయ్య అని అంటుంది. ఏంటి అని అడుగుతారు. రామావయ్య అని చెప్పి ఇంకా అలా గార్డెన్లోకి తీసుకువెళ్తుంది. ఏంటి ఖుషి అని అంటారు. మావయ్య నిన్ను చూసి చాలా రోజులైంది, నాతో ఆడుకోవచ్చు కదా అని అడుగుతుంది. ఆట ఏం ఆడుకోవాలి అని అంటారు. అదే మావయ్య కళ్ళగంతలాటలు అని చెప్పి ఇంకా అలా కావాలని హరీష్కి కళ్ళగంతలు కట్టినట్టు చేసి ఇంకా కళ్ళల్లో అలా వెంటనే తన హోలీ కలర్ వేస్తుంది ఖుషి. ఒక్కసారిగా కళ్ళు కనిపించవు అనమాట హరీష్కి. హే మంట ఖుషి ఏం చేసావు నువ్వు అని చెప్పి ఇంకా అలా కళ్ళు మూసుకొని ఉంటే అప్పుడే అక్కడికి పాపం కీర్తి వస్తుంది. వచ్చి హరీష్ ఏమైంది అని చెప్పి ఇంకా కళ్ళల్లో పడిన ఆ కలర్ని మొత్తం వాటర్తో కడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా అలా హరీష్ అండ్ ఇటువైపేమో కీర్తి ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అదంతా చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది దూరం నుండి తులసి. వీళ్ళిద్దరు ఇలా దగ్గరగా ఉంటే ఎంత బాగుందో, వీళ్ళ మధ్యలో మనస్పర్ధలు తొలగిపోతే కూడా చాలా హ్యాపీగా ఉంటుంది అని హ్యాపీగా ఫీల్ అవుతుంటే తులసి దగ్గరికి వస్తాడు సిద్ధు. ఏంటి తులసి, మీ అన్నయ్య వదినలు హ్యాపీగా ఉన్నారని ఫీల్ అవుతున్నావా? వాళ్ళకి ఆ ఐడియా ఇచ్చిందే నేను, ఖుషీకి చెప్పింది నేనే అని అంటాడు సిద్ధు. Thank you అని అంటుంది తులసి. Thanks ఇలాగే చెప్తారా అని అంటారు. షేక్ హ్యాండ్ ఇవ్వాలా, చేతులు ఖాళీ లేవు అని తులసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అబ్బో కోపం వచ్చినట్టుంది అని ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు హ్యాపీగా సిద్ధు. ఇది ఇలా ఉండగా జై ఇంటికి విశ్వ వస్తాడు. విశ్వ వచ్చి జాను కోసం ఒక గిఫ్ట్ తీసుకొస్తాడు. జాను ఇదిగో ఇది నీకోసమే. ఈ పంజరంలో చిలక పేరు క్రిష్. వీడు చాలా మాటలు మాట్లాడతాడు. జైసార్ వెళ్ళిపోయాక నువ్వు ఇంట్లో ఒంటరిగా ఉంటావు కదా, అందుకే వీడు నీకు తోడుగా ఉంటాడు అని అనేసరికి ఇంకా జాను చిలకను చూస్తూ హాయ్ అని అంటుంది. హాయ్ అని అంటుంది చిలక. వావ్ అని అంటుంది. వావ్ అని అంటుంది. నువ్వు నేను మాట్లాడిందే మాట్లాడుతున్నావే అని అంటారు. వెంటనే ఇంకా అలా చిలకను చూస్తూ జాను మురిసిపోతూ ఉంటుంది. ఇంకా జైకి చాలా కోపం వస్తుంది. జాను ఆఫీస్కి వెళ్తున్నాను అని అంటారు. బాయ్ సార్ అని అంటుంది. జాను నువ్వు నాకు ఎప్పుడు హగ్గిస్తావు కదా అని అడుగుతారు. సార్ ప్లీజ్ సార్ ఏమనుకోకండి, నాకు ఈ చిలకని చూస్తుంటే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది, ఏమనుకోకుండా వెళ్ళిపోండి సార్, ఈరోజు కాదు అని అలా వెళ్ళిపోతుంది జాను. జాను నువ్వు నన్ను కాకుండా ఇప్పుడు ఆ చిలకను ప్రేమిస్తున్నావా? అంటే నీకు నాకంటే ఆ చిలకే ఎక్కువైపోయిందా? ఇప్పుడు ఆ చిలుక మా ఇద్దరి మధ్యలోకి వస్తుందన్నమాట అని ఇంకా అలా జై అయితే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. సీసీటీవీ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఆ రామచిలుక జాను జాను నీకొకటి చెప్పాలి అని అంటుంది. ఏంటో చెప్పు అని అంటారు. నువ్వు చూడ్డానికి చాలా అందంగా ఉన్నావు అని అంటుంది. హో అవునా అని చెప్పి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అదంతా చూసి చాలా జెలస్గా ఫీల్ అవుతాడనమాట జయనందన్. నిన్నొకసారి కిస్ చేయొచ్చా అని చెప్పి చిలుక జానుని కిస్ చేస్తూ ఉంటే జయనందన్ అది చూసి చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు. చిలకేంటి ఇంత ఓవర్ చేస్తుంది, ఇవాళ దీని ప్రాణం తీయాల్సిందే అని ఈవినింగ్ ఇంటికి వెళ్తాడనమాట జయనందన్. సార్ ఫ్రెష్ అయ్యండి అని అంటారు. అవును నీ ఫ్రెండ్ ఎక్కడా అని అడుగుతారు. చిలక అదిగో వాడు అక్కడ నిద్రపోతున్నాడు అని అంటారు. సరే జాను నువ్వు రూమ్లోకి వెళ్ళు, నేను తర్వాత వస్తాను అని ఇంకా జానుని అలా రూమ్లోకి పంపించేస్తాడనమాట జై. వెంటనే ఆ చిలుక దగ్గరికి వస్తాడు. హాయ్ అని అంటుంది. హే నువ్వు నన్ను ఎందుకు ఇరిటేట్ చేస్తున్నావు అని అడుగుతారు. నేను నిన్ను ఇరిటేట్ చేయడం ఏంటి అని అంటుంది చిలుక. నువ్వు నాకు జానుకి మధ్యలో వస్తున్నావు కదా, చూడు జానుని నీలాగే పంజరంలో పెట్టి పెంచుతున్నాను, అలాంటిది నువ్విప్పుడు మా మధ్యలోకి వచ్చి మా మధ్య దూరం పెంచుతానంటే ఊరుకుంటాననుకుంటున్నావా? చంపేస్తా అని అంటాడు జయనందన్. నువ్వు నన్ను చంపుతావా? నీ ప్రతాపం నాపైన అని అంటుంది రామచిలుక. నువ్వు నా జానుని కిస్ చేసావు, అందుకే నీ ముక్కు పీకేస్తానని చెప్పి పాప మా చిలుక ముక్కుని గట్టిగా పట్టుకుంటాడనమాట జై. వదులు వదులు అని చెప్పి జై చేతి మీద పటక్కని పొడి చేసి ఎగిరిపోతుంది చిలుక. యూ మళ్ళీ వచ్చావంటే చంపేస్తా అని చెప్పి ఇంకా అలా చిలుకని తరిమేస్తాడనమాట జయనందన్. అదంతా ఇంకా విశ్వ చూస్తూ ఉంటాడు. ఎలా చిలుక గొంతు దగ్గర ఒక కెమెరాని ఫిక్స్ చేస్తాడు విశ్వ. కెమెరాని ఫిక్స్ చేసి జయనందన్ మాట్లాడిన మాటలన్నిటినీ రికార్డ్ చేసి జానుకి పంపిస్తాడు. ఒక్కసారిగా జాను జయనందన్ మాట్లాడిన మాటలు విని షాక్ అయిపోతుంది. నాకు జానుకి మధ్యలో ఎవ్వరు ఉండకూడదు అని చెప్పి వాడు మాట్లాడిన మాటలు విని ఒక్కసారిగా జై నిజస్వరూపం తెలుసుకొని అలా షాక్లో ఉండిపోతుంది జాను. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.